సౌకర్యాలతో నిండిన ఈ సైబర్ సిటీలో ప్రతి అడుగు ఆనందం. రండి, మన వెంచర్లో ఉన్న అద్భుతమైన అమ్యూనిటీస్ ని చూసేద్దాం. 40 అడుగుల సిమెంట్ రోడ్లు,
Compound wall with solar fencing, children park and avenue plantation, walking track మరియు water tank, underground drainage, electrification with street lights.
శాంతియుతమైన వాతావరణంలో మైండ్ రిఫ్రెష్ అవ్వడానికి meditation theme park.
Grand and secured entrance arch with 4 years maintenance free. మీ కలల ఇంటికి బెస్ట్ లొకేషన్, మంచి పెట్టుబడికి ఉత్తమ అవకాశం. మరి ఎందుకు ఆలస్యం? నేడే సందర్శించండి.